ఇట్లా కోయాలి. ఇది బోటలు కోసి మామిడికాయలు కోసి తరికాయ ఇట్లా ఉంటుంది అనమాట. ఎట్లా అంటే ఇగో ఇట్లా కోసి మామిడికాయలు కోసి అయితే రెడీ అయింది. ఇట్లా కట్టాలన్నమాట. ఇట్లా కట్టి ఇప్పుడు కోయాలి. చూడు ఇక కొత్త బస్తా పెట్టాకి ఇప్పుడు పెద్దగా ఉందంటారు కదా కాయ, ఏది ఇదా? ఇది ఇట్లా ఫటాఫట్ కోయాలి. దేఖ్, ఇట్లా కోస్తారు అనమాట. ఇట్లా కోసి మామిడి పండు మామిడికాయ కోసి ఇట్లా వేస్తారు. లాగిన చూద్దాం. చూడు ఏ ఇట్లా ఓ మనీ పైన పైన ఉన్న మామిడి పండుని తీస్తుండు. ఆ, అలాగా గుంజు. ఆ గుంజుని అలాగ పోయింది. బయట పైన కూడా గుంజు, మళ్ళీ బయటకు వచ్చింది. స్టూల్ వేసుకోది ఏనే.
పై కోసం కూడా
అచ్చా, అదే సైజు చూడు ఎంత ఉంది సైజు, అదే ఉంది.
అదేనా అది? లేదు, నేను పై చూస్తే కొత్తగా.
పచ్చడి పెడతానికి आचार लगाने के लिए सब किया है थोड़ा अभी.
ఇప్పుడు మామిడికాయలు మంచిగా ముక్కలు కొట్టించుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత క్లీన్ చేపి
ఐదు కేజీల మామిడికాయలు అవి.
ఐదు ఆరు చెప్పు.
ఇక్కడ కూర్చొని చెప్తాను నీకు మంచిగా. ఇవి ఐదు కేజీల మామిడికాయలు. మేము కేజీన్నర మిర్చి పౌడర్, కేజీన్నర పచ్చడి మిర్చి పౌడర్ ఎర్రగా ఉంటుందని మేము పచ్చడి మిర్చి పౌడర్ తీసుకున్నాం.
చాలు.
కేజీన్నరకు ఇగో ఇది ఉప్పు, రెండు కేజీల ఉప్పు.
రెండు కేజీల ఉప్పు
పచ్చడి కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది. రెండు కేజీల ఉప్పు,
చాలు.
మూడు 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 కేజీల నూనె. ఫస్ట్ మూడు కేజీలు తీసుకున్నాం కానీ రెండు కేజీలు పోస్తాం, తక్కువ పడితే మళ్ళీ పోసుకోవచ్చు అని రెండు కేజీలు తెచ్చి మూడు కేజీలు తెచ్చినాం, రెండు కేజీలు పోస్తాం. ఇది జీలకర్ర పొడి, జీలకర్ర పొడి ఇది. ఇది ఆవాల పొడి, ఇది మె ఇది మెంతుల పొడి.
తగినంత పోసు పోసారు అనమాట.
మెంతుల పొడి తక్కువనే పోయాలి, ఇది ఆవాల పొడి తక్కువనే పోయాలి. జీలకర్ర పొడి పోసుకునే ఏం కాదు కానీ మంచిగా ఉంటుంది. ఆవాల పొడి ఎక్కువ పోస్తే ఏటోటి వస్తుంది, కొంచెం కొంచెం ఒకటి ఏటోటి వస్తుంది. ఇదేమో మెంతుల పొడి, మెంతుల పొడి ఎక్కువ పోసినప్పుడు చేదు వస్తుంది. అందుకోసం మేము వంద గ్రాములు తీసుకున్నాం జీలకర్ర పొడి. ఇది యాభై గ్రాములు మెంతి పొడి, జీలకర్ర వంద గ్రాములు. ఇవి మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకొని మిక్సీ పట్టినాం వేయించి. ఇది ఎల్లిపాయల పేస్ట్, ఇది ఎల్లిపాయ పేస్ట్. ఇది ఇది దాంట్లో కారంలో కలుపుకోవటానికి. ఇవేమో తాలింపులు వేసడానికి ఎల్లిపాయలు. ఇవి అట్లనే ఇట్లనే వేయాలి, ఎల్లిపాయలు ఇట్లనే ఇట్లా వేయాలి తాలింపులో. మళ్ళీ అప్పుడు తర్వాత చూపిస్తాం ఏమేమి పడుతుందో. ఇప్పుడు ఇది చూపిస్తున్నాం. ఇది మిర్చి, ఇది మిర్చి. ఇవన్నీ తాలింపులు వేస్తాము. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ.
ఏమో మా మనవరాలు.
హాయ్
హాయ్ హాయ్ చెప్పు. Hi hi friends, మ్యాంగో పిక్కలు పెడుతున్నా.
hi hi friends, mango pickle పెడుతున్నాము. మ్యాంగో పిక్కల్ ఇప్పుడు ఇదంతా కలుపుతాము. మళ్ళీ ఇప్పుడు తారు తర్వాత తాలింపు వేసి మళ్ళీ చూపిస్తా, అది వేరే. ఇప్పుడు కలుపుతున్నాము, కలుపుతున్నాము కొద్దిసేపు. కారం ఒక ప్యాకెట్ పోసిన, మూడు ప్యాకెట్ల కారం. ఇది మూడు ప్యాకెట్ల కారం. ఇది ఇది మూడు ప్యాకెట్ల కారం, రెండు ప్యాకెట్ల ఉప్పు.
కిలోన్నర
అయితే మేము ఇప్పుడు ఇలా సగం పోస్తాం. సగం పోసి ఇంకా సగం ఉంచి తర్వాత మళ్ళీ ఎల్లుండి కలుపు. ఉప్పు ఉప్పు చూసుకొని కలపవచ్చు అనమాట. ఇంత సైడ్ పెట్టుకొని ఇంత సైడ్ పెట్టుకొని
కేజీన్నర కలిపి కేజీన్నర సరే.
పెట్టేది కాదు, కొరకాలి.
ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇట్లా బాగా. ఉప్పు కారం అంతా మిక్స్ కావాలి బాగా.
గ్యాస్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి.
బట్టర్ దా మనం దా చేయి తుడుచుకొని రావాలి ఫస్ట్.
మూడు కేజీల నూనె పడుతుంది, కానీ మేము రెండు కేజీలు పోస్తున్నాం. ఫస్ట్ రెండు కేజీలు పోస్తే, ఎందుకంటే మేము జర్నీ చేయాలి కదా, నూనె ఎక్కువైతే అంత కారిపోతుందని రెండు రెండు కేజీలు పోసి
చేయి తుడుచుకో, చేయి తుడుచుకో. ಇಲ್ಲ నువ్వు పాప పాప అది కాదు, ಇಲ್ಲ ಇಲ್ಲ పాప బిగ్ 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 ఇది కాదు, ఇలా చేయాలి నేను ఫస్ట్. ఇలా చేయాలి.
ఫస్ట్ ఒక కేజీ పోసిన, మళ్ళీ ఇంకొక కేజీ, రెండు కేజీలు పోయాలి.
మ్యాంగో వద్దు, మ్యాంగో తర్వాత. ఫస్ట్ ఇది కలుపు కలుపు.
రెండు కేజీలు ఆయిల్, పల్లీల నూనె పోసిన, శనగల నూనె. ఇది బాగా వేడి కావాలి. వేడైనాక ఇలా ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఉన్నాయి కదా, ఉప్పు కారం మంచిగా మిక్స్ చేసినాం. ఇప్పుడు మిక్స్ చేసినాక ఇది ఆవు పొడి, ఆవు పొడి చేసుకున్నది ఉన్నది, అది వేయాలి ఇలా.
ఆవాల పొడి వేసింది ఇప్పుడు.
మెంతి పొడి, ఇది మెంతులు మెంతి పొడి, ఇది జీలకర్ర పొడి.
అన్నీ కారంలో కలపాలి. ఇది అచ్చమైన తెలంగాణ స్టైల్ పిక్కల్, మామిడికాయ పచ్చడి అంటాం మేము.
ఇది మొత్తం మిక్స్ చేయాలి మంచిగా. బాగా అంతా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇదంతా పౌడర్లన్నీ మిక్స్ అయ్యేటట్టు చూడాలి. ఇట్లా మిక్స్
ఉమ్.
ఇట్లా మిక్స్ చేయాలి. మిరపకాయలు వేయాలి,
మాట్లాడు.
మిరపకాయలు వేయాలి.
మిరపకాయలు వేస్తుంది, ఎండు ఎండుమిర్చి.
మిరపకాయలు, ఎండుమిర్చి, ఎండుమిర్చి,
ఓ
బంద్ చేయండి, వీడియో బంద్ చేస్తాను.
మెంతులు,
ఉమ్.
ఉప్పు అవుతుంది.
మెంతులు, మెంతులు, ఆవాలు,
మెంతులు వేసింది, ఇప్పుడు ఆవాలు వేస్తుంది.
ఆవాలు, జీలకర్ర,
జీలకర్ర.
జీలకర్ర.
అమ్మమ్మ
ఇప్పుడు ఈ ఎల్లిపాయలు పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు ఇట్లనే ఇట్లనే వేయాలి. పొట్టు తీసుకుని బాగా ఇవన్నీ వేయాలి. పావు కిలో అన్నీ వేసినాము.
అమ్మ.
ఇట్లా కలకల కలకల అంటుంది.
బాంబు బాంబు బాంబు.
ఇట్లా బాగా
మా మనవరాలు అన్నీ మాకు డైరెక్షన్ ఇస్తుంది ఇక.
ఇవి బాగా ఈ వేడి నూనెకి ఇవన్నీ బాగా ఉడుకుతాయి అన్నమాట. వేడి నూనె ఇది.
మిరపకాయలు ఇంక ఉమ్, ఉమ్.
ఇంకా కొన్ని ఆరిపోతాయి.
కాదు, ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి. ఉమ్, ఉమ్, ఉమ్,
బాంబు అమ్మ బాంబు అరే బాంబు
బాగా వేడైంది నూనె, మస్తు వేడైంది,
అగో బాంబు అది చెప్పు అది చెప్పు అది చెప్పు.
బాగా వేడైంది.
ఉమ్,
ఏ ఇదే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఈ నూనెకి ఇవన్నీ బాగా మగ్గుతాయి.
ఉమ్.
మళ్ళీ గ్యాస్ మీద పెట్టకుండా ఒకటే. ఇంకా ఈ ఎల్లిపాయ పేస్ట్ ఇల్లు వేయాలి. ఇలా
మనం చూడాలి తనే చూడు. బాంబు వేడిగా
ఇల్లు వేయాలి. ఇల్లు వేసినాక
हम लोग हमारा घर पे अचार बना रहा है, आम का अचार।
ఇల్లు వేసి
देखो अभी सब लोग।
కొంచెం కొంచెం అంత వేడి నూనె ఇలా పోయాలి.
వేడి నూనె పోస్తుంది ఇప్పుడు, కాగబెట్టిన నూనె
కొంచెం కొంచెం పోస్తే
కొంచెం పోస్తుంది.
అది కొంచెం ఉడుకుతుంది చాలు. ఇప్పుడు నూనె కలుపుకోవాలి. నూనె ఇట్లా నూనె కొంచెం కొంచెం పోసుకుంటా ఫస్ట్ కొంచెం పోసి ఇట్లా కలుపుకొని వేయాలి కొద్దిగా.
अचार बना रहे हैं, आम का अचार, మామిడికాయ పచ్చడా, తెలంగాణ స్టైల్.
हम लोग को इधर हम लोग के इधर ऐसा बनाते हैं।
हम्म, हम्म, हम्म।
हम लोग के इधर ऐसा बनाते हैं। सब मिर्ची पाउडर, धनिया जीरा पाउडर, लहसुन पेस्ट, लहसुन मिर्ची सब पाउडर भी डालते हैं, अक्का भी डालते हैं। फिर उसके बाद तेल गरम करके इसमें डालने का, ये सब अच्छे से मिलाने का, ऐसा ये पूरा मिक्स होना चाहिए। हाँ
నేను వస్తానంటే అది వేస్తుంది.
ఇది బాగా ఇట్లా కలవాలి. కలిసినాక ఇందులో ముక్కలు వేసుకొని కొంచెం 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 కలుపుకుంటా ఎత్తుకొని డబ్బలు పెట్టుకోవాలి. ఇదంతా ఇట్లా కలుపుతున్నట్టు ఇట్లా ఇట్లా నూనె మంచిగా ఇట్లా కలవాలి. ఇప్పుడు ఇలా ముక్కలు కలుపుకోవాలి కొంచెం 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 ఇట్లా. ఇట్లా ఫస్ట్ కొంచెం వేసి కలుపుకొని కొంచెం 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 ఇట్లా కలుపుకోవాలి.
ఈ మామిడికాయ పచ్చడి మా ఇంటి చెట్టుది పెట్టింది, రెడీ అయింది ఇప్పుడు. आम का अचार रेडी हो गया, हम लोग घर का बनाया हुआ। ओके, एकदम परफेक्ट हो गया अचार।
మళ్ళీ మేము మా చెట్టు తెంపి పెట్టినాం.
మా చెట్టు అయితే పెట్టింది, मस्त लेके आया, मुंबई लेके आया।